హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం బృందావనం అనే సీరియల్లో పార్ట్ 5లో ఉన్నాము. ఇంకా కథలోకి వెళ్ళే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా, అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ రెడ్ కలర్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే ముందు ముందు నేను చెప్పే మరిన్ని ఇంట్రెస్ట్కరమైన సిరీస్ అప్డేట్స్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తాయి. ఇంకా కథలోకి వెళ్దామా? ముందు ఏం జరిగింది అంటే, రాధిక మీనాక్షి మోహన్ రావుల ఒక్కతే కూతురు. ఆ అమ్మాయికి ఒక తమ్ముడు ఉంటాడు. అయితే రాధిక చాలా పింకిగా వాళ్ళ అమ్మతోటి ఎదిరించి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఆమె ఎమ్మటి మైథిల్ అనే అబ్బాయి వెంట పడతా ఉంటాడు. అయితే ఆమె మాత్రం అతని నుంచి తప్పించుకుంటూ ఉంటుంది. వాళ్ళ ఇంటి పక్కనున్న శశాంక్ అనే అబ్బాయిని ఇష్టపడుతుంది. కానీ తనకై తాను ఇష్టపడ్డదే కానీ శశాంక్ ఇష్టపడడు. కాకపోతే ఏంటంటే టైంపాస్ చేయాలని అతను అనుకుంటాడు. అది తొందరగానే గ్రహించిన రాధిక అతనికి గుడ్ బై చెప్పేసిద్ది. నువ్వు అంత కష్టపడొద్దు నా కోసం, నేను నిన్నొచ్చి డిస్టర్బ్ చేశాను అని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయిద్ది. ఇక నెక్స్ట్ ఇంకా రాధిక ఇంట్లోకి వచ్చి ఊరికే కూర్చొని ఉంటే వాళ్ళమ్మ తిడతా ఉండిద్ది. ఇంకా వాళ్ళ నాన్నతో చెప్పి, నాన్న నాకు అమ్మకి పడట్లేదు, నేను అత్తయ్య దగ్గరికి ఊరికి వెళ్తాను ఈ సెలవులకి అని చెప్పేసి అక్కడ నుంచి అత్తయ్య వాళ్ళ మేనత్త ఇంటి ఊరికి వెళ్ళిద్ది. అక్కడ ఆమెను రాజేష్ అనే అతను వచ్చి రిసీవ్ చేసుకుంటాడు. ఇంకా కథలోకి వెళితే రాజేష్ అడుగుతాడు, నువ్వు నన్ను ఎలా గుర్తుపట్టావు అని అంటే, నువ్వు నన్ను ఎలా గుర్తుపట్టావు, నేను నిన్ను అలా గుర్తుపట్టాను అని చెప్పి అనుకుంటారు ఇద్దరు. ఎదిగే వయసులో ఎన్ని మార్పులు వస్తాయో. గంభీరంగా మారిన రాజేష్ గొంతు, ఎత్తుగా దృఢంగా మారిన అతని శరీరాన్ని చూసి ఆశ్చర్యపోతూ అనుకుంది రాధిక. అంతకన్నా ఆశ్చర్యపోయే విషయం ఏమిటంటే స్టేషన్ బయట రాజేష్ పార్క్ చేసి ఉన్న కారు వైపు దారి తీయటం. అంత ఖరీదైన కారు ఎప్పుడు కొనుక్కున్నారో అనుకుంది. రాధిక లాక్కొస్తున్న ట్రాలీ సూట్ కేసు బ్యాగు రెండు కార్ ట్రక్లో వేసి ఇద్దరు కారెక్కారు. ఎన్నేళ్ల క్రితమో చూసిన సిటీ ఎంతలా మారిపోయిందో అని కొత్తగా వింతగా చూస్తూ ఉంది రాధిక. ఏమిటి అంత విచిత్రంగా చూస్తున్నావు? మరీ హైదరాబాద్ అంతది కాకపోయినా ఇది పెద్ద సిటీనే, ఎప్పుడైనా వస్తూ ఉంటే అంత షాకింగ్గా అనిపించదు అన్నాడు రాధిక వైపు చూసి నవ్వుతూ. ఆహా, మీరు హైదరాబాద్ వచ్చి ఎన్నేళ్ళైంది గురూజీ? అత్తయ్యని తప్ప ఈ 7 ఏళ్లలో నేను మిమ్మల్ని ఎవ్వరినీ చూడలేదు అని అంది చిరుకోపంతో. ఎందుకో నేను చెప్పను, నువ్వు వస్తున్నావుగా నీకే తెలుస్తుందిలే. ఇప్పుడు ఇంట్లో అంతా మారిపోయింది. మా నాన్నకి తోడుగా ఇంకో డిసిప్లిన్ మాస్టర్ తయారయ్యాడు, నువ్వే చూస్తావుగా అన్నాడు హాస్యంగా. అంటే అనంతా? అనంత్ని తల్లి ఒక్కటే పొగడటం గుర్తొచ్చింది రాధికకి. సాధారణంగా ఆవిడికి ఒక పట్టాన ఎవ్వరూ నచ్చరు. తల్లికి నచ్చారంటే నాకస్సలు నచ్చరంతే అనుకుంది. చిన్నప్పటి విషయాలు గుర్తు చేసి కబుర్లు పెడుతూనే ఉన్నాడు రాజేషు. తనకు తెలిసి ముద్దపప్పులా ఉండే రాజేషు సరదాగా చలాకీగా మాట్లాడుతూ ఉండటం నిజంగానే నమ్మలేకపోయింది రాధిక. గుర్తుందా, చిన్నప్పుడు నువ్వు స్కూలుకు వెళ్లకుండా ఉండాలని ఇంట్లో ఉన్న బాత్ సోపులన్నీ బావిలో పడేశావు ఒకసారి. స్నానం చెయ్యకపోతే బడికి పంపరని నీ ప్లాను. అప్పుడు మామయ్య సర్ఫు పెట్టి స్నానం చేయించండి వెధవకి అని అరిచారు అని చెప్పి పక్క పక్క నవ్వింది. నీకన్నీ భలే గుర్తున్నాయే. అప్పుడు మీ అమ్మ నువ్వు స్కూల్ ఎగ్గొట్టి కూర్చొంది కాక వాణ్ణి చూసి నవ్వుతావా అని నాలుగంటించిందిగా అన్నాడు రాజేష్. ఆ, మా అమ్మ ఇప్పటికీ అలానే ఉంది అంది పెదవుల్ని ఒత్తి పెడుతూ. మా నాన్న మాత్రం చాలా మారిపోయాడు. జుట్టు నెరిసింది, చెంపలు జారిపోయాయి, కళ్ళజోడు వచ్చింది. అతను చెప్పిన తీరికి రాధికకు నవ్వాగలేదు. ఇంకో విషయం చెప్పనా అన్నాడు అతను. ఏమిటి అని అంది. ఇప్పటికీ నాకు స్నానం చేయాలంటే మహా చిరాకు. స్నానం చేశానంటే ఏదో ముఖ్యమైన పని ఉంటేనే కాలేజీకి వెళ్ళడము, పార్టీకి వెళ్ళడము, నిన్ను పిక్ చేసుకోవడము అంటూ అన్నాడు. రాధిక నవ్వుతూ రాజేష్ భుజం మీద కొట్టింది. స్నానం చేసి వచ్చానంటే కంపు కొట్టనందుకు సంతోషించాలి గాని కొట్టడం దేనికి అమాయకత్వం నటిస్తూ అన్నాడు. కబుర్లలో ఎప్పుడు ఇల్లు చేరుకున్నారో తెలియనే లేదు. బృందావనం కాంపౌండ్ వాల్ మీద ఉన్న అక్షరాలు కనిపించాయి. ఇల్లు 10 సంవత్సరాల క్రితం చూసిందే, కానీ పూర్తిగా కొత్త హంగుల్ని సంతరించుకున్నట్టు కనపడింది. ఇంటి ముందు గార్డెన్ చాలా మారిపోయింది. ఇదివరకు ఉన్నదానికి ఇప్పటిదానికి పోలిక లేదు. ఎలివేషన్లోనూ చాలానే మార్పులు చేర్పులు జరిగాయి. చుట్టూ అంతా కలియ చూస్తూ ఇదివరకు చూసిన దానితో పోల్చుకునే ప్రయత్నం చేస్తూ నెమ్మదిగా కారు దిగి వచ్చింది రాధిక. ఆమె కోసమే ఎదురు చూస్తున్నట్టు గుమ్మంలో నిలబడి ఉంది రాధిక మేనత్త విశాల. సన్నము లావు కాని శరీరము, సుమారైన ఎత్తు, అక్కడక్కడ తెల్ల సొగసులు తెల్లపోగులు కనిపిస్తూ వెనక్కి ముడివేసిన జుట్టు, మావి చిగురు రంగు చీర, పెద్దగా గుండ్రంగా దిద్దిన బొట్టు, అన్నిటికంటే ముఖ్యంగా ప్రశాంతంగా కనిపించే మొహం. ఆవిడ మొహం చూస్తే ఎంత బాధలున్న వారైనా క్షణకాలం పాటు వాటిని మర్చిపోతారేమో అనిపిస్తుంది. ఎన్నాళ్ళయింది రాధి నిన్ను చూసి అంటూ ఎదురు వచ్చి ఆప్యాయంగా కౌగిలించుకుంది వాళ్ళత్త. ప్రయాణం బడలిక వల్ల వాడిపోయినట్టున్నావు. వయసు తాలూకు నిగారింపులో ఉన్నా అందమైన మొహం, భుజాల చుట్టూ కప్పి ఉన్న ఆకాశ నీలం రంగు దుప్పటా, నాజూకుగా ఉన్న చేతివేళ్ళు, పాదాలు అన్నీ పైనుంచి కిందదాకా పరీక్షగా చూసి ఆవిడ సంతృప్తిగా నిండుగా నవ్వింది. ఆ ఒక్క చూపులోనే మేనత్తకి తనంటే ఎంత అభిమానమో అర్థమైంది రాధికకి. రాజేష్ కారులో నుంచి సూట్ కేసు, బ్యాగు తెచ్చి లోపల పడేసి తిరిగి హడావుడిగా కారు తీసుకొని వెళ్ళిపోయాడు. నువ్వు ముందు వెళ్ళి స్నానం చేసిరా రాధి, టిఫిన్ తిందువుగాని అంటూ విశాల పక్కకి తిరిగి, గౌరీ, ఈ సామానంతా పై అమ్మాయి కోసం రెడీ చేసిన గదిలో పెట్టవే పురమాయించింది. చామన ఛాయకి నలుపు రంగుకి మధ్యలో ఉంది గౌరీ. ఒంటి రంగు, ఎత్తుగా పైకి బిగించి వేసిన జడ, ముత్యాల్లా మెరిసే పెద్ద కళ్ళు. మనిషి మాత్రం చాలా హుషారుగా ఉంది. వయసు 25-30 ఏళ్ల మధ్యలో ఉంటుందనిపిస్తుంది. విశాల చెప్పగానే సూట్ కేసు అందుకుంది గౌరీ. వెనకాల బ్యాగ్ తగిలించుకుని రాధిక కూడా పైకి నడిచింది. మేడమెట్ల మీద బారుగా ఉన్న కారిడార్లో వరుసగా 4 గదులు ఉన్నాయి. మెట్లు ఎక్కగానే కుడి చేతి వైపు ఉన్న మొదటి గదిలోకి తీసుకువెళ్ళింది గౌరీ. సూట్ కేసు కింద పెట్టి అలమారలో తలుపు తీసి, ఇవిగోనండమ్మా టవల్సు ఈడ ఉంటాయి, గీజర్ ఏసే ఉంది చెప్పింది గౌరీ. సరే తలూపింది రాధిక. ఇంకేమన్నా కావాల్సుంటే చెప్పేయండి అమ్మాయి గోరు, అమ్మగారు అస్తమాను పైకి కిందికి తిరగలేరు అనేసి అంది. అమ్మగారి మీద తన భక్తి తెలియాలన్న తాపత్రయమే ఎక్కువగా కనిపించిందా మాటలో. రాధిక కిసుక్కున నవ్వి, సరే ఇంకేం అవసరం ఉండదులే, నువ్వెళ్ళు అని చెప్పి తలుపేసుకుంది. గదిలో పెద్ద డబుల్ కాట్ మంచం, స్టడీ టేబుల్, దాని మీద చిన్న ల్యాంపు, కిటికీ వారగా కూర్చోవడానికి చిన్న సోఫా, ఇంకా అలంకరణ కోసం గోడలకి తగిలించిన చెక్కుడు బొమ్మలు, ఎంటెక్ వస్తువులు, ఫ్లవర్ వాజులు చూసిన రాధిక ఆశ్చర్యపోయింది. ఇదివరకు మేడ మీద ఇన్ని గదులు ఉన్నట్టు గుర్తులేదు. ఫర్నిచర్ చాలా ఖరీదైనదే అనుకుంటూ బాల్కనీ డోరు తీసి బయటకు చూసింది. ఇంటి ముందున్న గార్డెనే కాక పక్క సందులో పెరటిలో కూడా పూల మొక్కలు, చెట్లు ఉన్నాయి. బాల్కనీ స్తంభాలన్నిటికీ సన్నజాజి తీగలు అల్లుకొని ఉన్నాయి. అభిరుచితో పాటు ఆదాయం కూడా ఉంటే తప్ప ఇంటిని ఇలా మెయింటైన్ చేయడం సాధ్యం కాదు అనుకుంటూ బాల్కనీ తలుపు మూసివేసి లోపలికి వచ్చింది. గౌరీ చూపించిన షెల్ఫ్లోంచి టవలు, సూట్ కేసు నుంచి బట్టలు తీసి స్నానానికి వెళ్ళింది. షవర్లో నుంచి వేడిగా జల్లులా పడుతున్న నీళ్లు శరీరానికి హాయిగా అనిపించింది. ప్రయాణపు బడలిక అంతా స్నానంతో తీరిపోయింది. స్నానం పూర్తి చేసి బట్టలు కట్టుకుంటుండగానే గది తలుపులు దబా దబా బాదిన చప్పుడు. వస్తున్నా హడావిడిగా డ్రెస్ అవుతూ జవాబిచ్చింది రాధిక.
అయినా వినిపించుకోకుండా దబా దబా తలుపులు బాదుతూనే ఉన్నారు. ఆ హడావుడికి రాధికకి చర్రున కోపం వచ్చింది. వస్తున్నానని చెబుతుంటే ఒక్క నిమిషం ఆగలేరా అంటూ గబాల్న తలుపు తీస్తుండగానే గౌరీ తూనీగలా లోపలికి పరిగెత్తింది. అప్పుడే ఆజానుబాహుడిలా చామన ఛాయతో ఉన్న యువకుడు అటుగా వచ్చాడు. రాధిక ఇంకా గుమ్మం దగ్గరే నిలబడి ఉంది. ఒంటి మీద తడి ఆరకుండానే హడావుడిగా దుస్తులు వేసుకోవడం వల్ల భుజాల దగ్గర తెల్లని కాటన్ కుర్తా ఒంటికి అతుక్కుపోయి ఉంది. వెనక్కి మడిచి కట్టిన జుట్టులోంచి మొహం మీదకి పాయలుగా జారి అంటుకుపోయి ఉన్న వెంట్రుకలు, మెడవంపులో జుట్టు నుంచి జారి పడుతున్న నీటి బిందువులు, కంగారు కోపంతో కలగలిపి వింతగా మెరుస్తున్న అందమైన కళ్ళు. ఒక క్షణం అతను రాధిక వైపు పరీక్షగా చూశాడు. అంతలోనే గౌరీ రాధిక గదిలో షెల్ఫ్లో ఉంచిన ల్యాప్టాప్ని తీసుకొని పరుగులాంటి నడకతో బయటకు రావటం, అతను దాన్ని అందుకొని వేగంగా వెళ్ళిపోవటం రెప్పపాటులో జరిగిపోయాయి. రాధిక మెదడు కూడా క్షణం సేపు ఆగిపోయి తర్వాత పనిచేయటం మొదలుపెట్టింది. చప్పున ఏదో స్ఫురించిన దానిలా అనంత్, అనంత్ అని పిలిచింది. అప్పటికే అతను మెట్ల మీద ఉన్నాడు. రాధిక పిలుపునకు తల తిప్పి కూడా చూడలేదు. అహంకారం, ఒక్క నిమిషం ఆగి పలకరిస్తే ఏమవుతుందో అనుకుంటూ వెనక్కి తిరిగింది. గౌరీ అలమర తలుపులు మూసేసి వెనక్కి వస్తూ, ఆయన గోరు ఆఫీసు నుంచి ల్యాప్టాప్ కోసం వచ్చినారమ్మా. ఇల్లు తుడిచే అమ్మాయి చెయ్యి మంచిది కాదు, దాని కంట పడకూడదని రోజు ల్యాప్టాప్ దాచి అది వెళ్ళిపోగానే ఆయన గారి బల్ల మీద పెట్టేస్తాను. ఇయ్యాలే మర్చిపోయాను. ఆయన ఆఫీస్కెళ్ళాక చూసుకొని వెనక్కి వచ్చేసినారు దానికోసమని. మీరింకా తీరిగ్గా ముస్తాబు కానివ్వండి అంటూ తలుపు దగ్గరగా వేసుకొని వెళ్ళిపోయింది. రాధిక తల ఆరబెట్టుకొని చిన్న స్టిక్కర్ నుదుటి మీద పెట్టుకొని సింపుల్గా తయారై కిందకి వచ్చింది. విశాల కోసం చూస్తే ఆమె పొయ్యి దగ్గర హడావుడి పడుతూ కనిపించింది. గౌరీ పక్కనే కూర్చొని కూరలు తరుగుతూ ఉంది. రాధిక నేరుగా వంటగదిలోకి వచ్చింది. అత్తా, మామయ్య అనంత్ బాగా సంపాదిస్తున్నట్టే ఉన్నారు. పనిలో పనిగా ఒక వంట మనిషిని కూడా పెట్టుకోకూడదు, మోకాళ్ళ నొప్పులతో కష్టపడకపోతే అంటూ చనువుగా కూరల బుట్టలో నుంచి అరటిపండు తీసుకొని అక్కడే ఉన్న బల్ల మీద కూర్చుంది. రాధిక మాటలకి గౌరీ కళ్ళు పెద్దవి చేసుకుని విచిత్రంగా చూసింది. అరటిపండు తింటున్నదెల్లా రాధిక గౌరీ మొహం చూసి టక్కున ఆగిపోయింది. నేనేమన్నా తప్పుగా మాట్లాడానా అత్తా? అడిగేసింది వెంటనే. లేదులే, నీ కడుపులో ఏ మాట దాగదని నాకు తెలుసులే. మామయ్య అనంత్ బాగానే సంపాదిస్తున్నారు. కానీ మీ మామయ్యకి నచ్చినట్టుగా నేను తప్ప ఎవ్వరూ వంట చేయలేరు. ఎప్పుడైనా అవసరం పడితే గౌరీ చేస్తుంది చెప్పింది విశాల నవ్వుతూ. అవును, మామయ్య ఎక్కడా? కనిపించనే లేదు హఠాత్తుగా గుర్తుకు వచ్చిన దానిలా అడిగింది. మీ మామయ్య అనంత్ పొద్దుటే ఆఫీస్కి వెళ్ళిపోతారు. మీ మామయ్యకి ఉప్పు పులుపు లేని పద్యం భోజనంగా మధ్యాహ్నం కల్లా ఇంటికి వస్తారు. అప్పుడు చూద్దువుగానిలే అంది. సరే అయితే నేను ఒక్కసారి అందరితో కలిసి భోజనం చేస్తాను. నాకు టిఫిన్ వద్దు, కాఫీ ఇవ్వు చాలు అని అంది. కూరల బుట్టలో కలిసిపోయి ఉన్న మిరపకాయల్ని బెండకాయల్ని చూపుడు వేలుతో తిప్పుతూ అంది. రాధిక కూర్చొని కబుర్లు చెబుతూ ఉంటే వెంటనే విశాల స్టవ్ మీద ఉన్న బాణాలి దించి రాధికకి కాఫీ కలిపి కప్పులో పోసి ఇచ్చింది. అది అందుకుంటూ యథాలాపంగా గౌరీ మొహం చూసిన రాధికకి చటుక్కున ఒక విషయం గుర్తుకు వచ్చింది. అత్తయ్య, ఇన్నేళ్ళు వచ్చినా లార్డులాగా దీనికి కాఫీ చేతికి అందివ్వాలా అనుకుంటున్నావా? కళ్ళు పైకెత్తి అమాయకంగా అడిగింది. విశాల పకపకా నవ్వింది. నీకన్నీ విచిత్రమైన సందేహాలు వస్తాయే రాధి. రేపు నాకు జ్వరం వచ్చి లేవలేకపోయాననుకో, నువ్వు నాకు కాఫీ తెచ్చివ్వవా? అయినా మనలో మనకి ఎవరు చేస్తే ఏమిటి అంది చనువుగా నెత్తిన మొట్టికాయ వేస్తూ. కానీ అందుకోసం నీకేమీ జ్వరం రానక్కర్లేదులే అని అందంగా మూతి ముడిచి కాఫీ తాగేసింది. నువ్వు అందంగానే కాదు అమాయకంగా కూడా ఉంటావు అంది విశాల మురిపంగా రాధికనే చూస్తూ. మేనత్త పొగడ్తకి రాధిక సిగ్గుపడింది. ఎప్పుడు పెద్దవాళ్ళు బుద్ధులు చెబుతారనే తెలుసు రాధికకి. మేనత్త దగ్గర నుంచి కాంప్లిమెంట్ రావటం విచిత్రంగానే అనిపించింది. రాధి, రాధి విశాల కేక వినిపించటంతో సంధ్యతో ఫోన్ మాట్లాడుతున్నదెల్లా నేను మళ్ళీ వస్తాను అని చెప్పి పెట్టేసి పరుగున కిందికి వచ్చింది. రాధి వస్తుండగానే మోహన్ కూతురండి, చూసారా ఎంత పెద్దదైపోయిందో అంటూ సంతోషంగా మేనకోడల్ని భర్తకి పరిచయం చేసింది విశాల. అని తల పంకించి చూశాడు సుధాకర్. వెడల్పుగా పెద్దదిగా ఉండే ఆయన మొహం, గుబురు మీసాలు, చెక్కిలిపైన ఉండే పెద్ద నల్ల పులిపిరికాయ చూస్తే రాధికకి చిన్నప్పుడు భయంగా ఉండేది. ఆయన భార్య వైపు వారితో ఎక్కువ చనువుగా ఉండకపోవటంతో ఆ బెరుకుదనం పోలేదు రాధికలో. అలాగే నిలబడి చూస్తున్న రాధికను మోచేత్తో డొక్కలో పొడిచి నమస్కారం పెట్టమన్నట్టు సైగ చేసింది విశాల. నమస్తే మామయ్య అంటూ రాధిక రెండు చేతులు జోడించింది. ఆయన ఒకసారి రాధిక వైపు చూసి బర్రున డైనింగ్ టేబుల్ కుర్చీ లాగి కూర్చున్నాడు.
మంచినీళ్ళ గ్లాసు ముందుకు లాక్కుంటూ భార్య వైపు చూసి, ఇన్నేళ్లకు మీ పుట్టింటి వాళ్లకు నువ్వు గుర్తొచ్చావన్నమాట అన్నాడు. రాధిక ఆయన మాటలకు మొహం ముడుచుకుంది. వెంటనే గిరుక్కున తిరిగి మేడ మీదకు వెళ్ళబోతుంటే, ఏ అమ్మాయి, మీ అమ్మా నాన్న బావున్నారా అని అడిగాడు ఆయన. అంటూ మొక్కుబడిగా తల ఊపింది. నువ్వు కూర్చోవే, మామయ్యతో పాటు భోజనానికి, టిఫిన్ కూడా చేయలేదుగా అంది విశాల భర్తకి వడ్డిస్తూ. వద్దులే అత్త, నేను రాజేష్ వచ్చాక తింటాను అని చెప్పి గబగబా తన గదిలోకి వెళ్ళి పడుకుంది. పైకి వెళ్ళిందన్న మాటే గాని కింద వినిపిస్తున్న మాటలపై ఒక చెవి వేసే ఉంచింది రాధిక. గౌరీ వంట అయిపోగానే వెళ్ళిపోయింది. ఇంట్లో ముగ్గురే మనుషులు ఉండటంతో ప్రతి మాట స్పష్టంగా వినిపిస్తూ ఉంది. గరిటెలు, పళ్ళాల చప్పుడును బట్టి విశాల భోజనం చేయకుండా వడ్డిస్తుందని అర్థమైంది. భర్తకి నిలబడి దగ్గరుండి వడ్డించటం విచిత్రంగా అనిపించింది రాధికకి. అలాంటి సీన్లు ఎప్పుడూ పుట్టింట్లో చూడలేదు. తండ్రి వంట పనిలో కూడా సాయం చేస్తుంటాడు. హాయిగా ఇద్దరూ ఒక్కసారే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తే తప్పేమిటి? రాధికకి కాలేజీలో ఎప్పుడో సంధ్య చెప్పిన పురుష అహంకారం లెక్చర్ గుర్తుకొచ్చి నవ్వుకుంది. అలాగే ఏదో ఆలోచిస్తూ ప్రయాణపు అలసటతో తెలియకుండానే నిద్రలోకి జారుకుంది. రాధీ, అప్పుడే నిద్రపోయావా? చల్లటి చెయ్యి చెంపల్ని తాకటంతో నెమ్మదిగా కళ్ళు విప్పింది. విశాల పక్కనే మంచం మీద కూర్చొని ఉంది. రా రాజేష్, రా, రాజేష్ కూడా వచ్చాడు, భోజనం చేద్దాం. నువ్వెందుకు పైకొచ్చావత్తా? పిలిస్తే సరిపోయేదేగా మంచం మీద నుంచి లేచి కూర్చుంటూ అంది. పర్వాలేదులేరా అంటూ రాధికను బయలుదేరదీసింది. ఇద్దరు కిందికి వచ్చేసరికి ఇందాక కనిపించిన దృశ్యానికి భిన్నంగా రాజేష్ డైనింగ్ టేబుల్ మీద కంచాలు, మంచినీళ్లు పెట్టి వడ్డన కూడా చేసేశాడు. ఈ మర్యాదలకేం తక్కువ లేదు. వచ్చిన వాళ్ళకి బోరు కొడుతుందని కూడా లేకుండా ఎటో వెళ్ళిపోయావు రాజేష్ని చూస్తూనే మూతి ముడుస్తూ అంది. సారీ రాధీ, అనంత్ హోటల్ పని మీద ఒకరిని కలిసి రమ్మని నిన్ననగా చెప్పాడు. ఇంకా ఆలస్యం చేస్తే కోపగిస్తాడు. అందుకనే తప్పనిసరై వెళ్తాను సంజాయిషీ ఇస్తూ అన్నాడు. పోనీ దాన్ని సాయంత్రం అలా బీచ్కో కైలాసగిరికో తీసుకెళ్లరాదు నెయ్యి వేస్తూ అంది విశాల. ఓకే డన్ ఉత్సాహంగా చెప్పాడు రాజేష్. రాధిక మాత్రం మాట్లాడకుండా కంచంలో కాసేపు కెలికి, అత్తా నేను వెళ్ళిపోతాను, నాకిక్కడేం బాలేదు అంది విశాలతో. నాకు తెలుసులే, ఇందాక మామయ్య అలా మాట్లాడారనేగా నీ కోపం. ఆయన మాట తీరే అంతా. నువ్వు వచ్చావన్న సంతోషం చూపించడం చేతకాక అలా అన్నారంతే అన్నది విశాల. ఇందాకే మీ నాన్నతో కూడా మాట్లాడాను. నీ పీజీ అడ్మిషన్ల సంగతి తేలే వరకు నువ్వు ఇక్కడ నుండి కదిలే ప్రసక్తే లేదు గట్టిగా చెప్పింది. రాధిక మరి మాట్లాడలేదు. పెరుగు వేసుకో అంటూ పెరుగు గిన్నె ముందుకు జరిపింది. రాధికకి హఠాత్తుగా ఒక విషయం గుర్తుకు వచ్చింది. అవును, అనంత్ భోజనానికి రాలేదేమిటి అడిగింది.
అయ్యో! వాడికి వాడి పనేదో, వాడి లోకమేదో, వాడికి వీలు కుదిరితే వస్తాడు, లేకపోతే బయటే తినేస్తాడు. పోనీ క్యారేజ్ ఇస్తాన్రా అంటే పొద్దున్నే నీకెందుకు శ్రమ అంటాడు విశాల చెప్పి నిట్టూర్చింది. అంత బిజీనా అయ్యగారు అనుకుంది. క్రీమ్ కలర్ 3/4 ప్యాంటు, దాని మీద లక్నో చికెన్ వర్క్ చేసి ఉన్న ఆకాశ నీలం రంగు కాటన్ టాపు, బీచ్లో గాలికి చెదిరిపోకుండా ఉండేటట్టుగా చక్కగా పైకి దువ్వి వేసిన పోనీటైలు, స్లిప్పర్స్తో మూడింటికల్లా రెడీ అయిపోయింది రాధిక. రాధిక మేడ మీద నుంచి కిందకు దిగి వస్తుంటే పైనుంచి కిందకి తేరిపార చూసింది విశాల. రాధికకి అనుమానం వచ్చింది. ఏమిటి బట్టలు, ఏమిటి బట్టలు అంటుందేమో అని భయపడింది. ఒక్క నిమిషం ఉండు అని చెప్పి విశాల పక్క గదిలోకి వెళ్ళి 2 నిమిషాల్లో తిరిగి వచ్చింది. రాధికకు విషయం ఏమిటో అర్థం కాలేదు. ఏది నీ ఎడం చెయ్యి చాపు అనగానే రాధిక బుద్ధిగా చెయ్యి ముందుకు పెట్టింది. ఈ డ్రెస్లో చిన్న పిల్లలా ఉన్నావు, నీకు దిష్టి తగిలేట్టుగా ఉందే అంటూ చేతిలోని కాటుక డబ్బా తెరిచి రాధిక ఎడమ అరచేతికి చివర్లో నల్లటి చుక్క పెట్టింది. దాని మీద పౌడర్ కూడా అద్దండమ్మగారు, కాటుక అంటుకొని బట్టలు పాడవకుండా ఉంటాయి. వెనకాలే గౌరీ పౌడర్ డబ్బా పట్టుకొని వచ్చింది. మరి నన్నో గాజు బొమ్మలా అపురూపంగా చూసుకుంటున్నావత్తా. రాధిక గొంతు ఆర్ద్రతతో నిండిపోయింది. నువ్వు ఊరుకోవే, అన్నిటికీ అతిగా అనేసుకుంటావు ముద్దుగా విసుక్కుంది విశాల. నిజంగా అత్తా, ఇక్కడికి వచ్చిన కొద్ది గంటల్లోనే నేను రాణినేమో అన్న ఫీలింగ్ నాకే వస్తుంది. ఇదే ఈ పాటికి మా అమ్మ అయితే ఏదో ఒకటి అనేది, నేను అరుస్తూ ఉండేదాన్ని నిజాయితీగా చెప్పింది. మీరు సక్కంగా బొమ్మలా ఉంటారు, మీరు అరిస్తే సూట్ అవదమ్మగోరు గౌరీ కళ్ళు చేతులు తిప్పుతూ చెప్పింది. అప్పుడే రాజేష్ కూడా తయారై వచ్చాడు. మీ పరస్పర భజనలు ఆపితే మేం బయటికి బయలుదేరుతాం. మరి చీకటి పడ్డాక బీచ్కి వెళ్తే బావుండదు అన్నాడు వేళాకోళంగా. నీళ్ళల్లో తడవకండి, కాసేపు ఒడ్డున కూర్చొని రండి విశాల మరీ మరీ చెప్పి పంపించింది. ఎండాకాలం కావటంతో బీచ్ దగ్గర చాలామంది జనాలు ఉన్నారు. సముద్రపు కెరటాల మీద సరదాగా తుళ్ళుతూ ఆడుకుంటున్న పిల్లలు కుర్రకారుతో ఆ ప్రాంతమంతా సందడిగా ఉంది. జనసమ్మర్దానికి దూరంగా ఇసుక మీద చతికిలబడి కూర్చున్నారిద్దరు. దూరంగా ఆకాశానికి నీటికి మధ్య విభజన రేఖ కంటికి కనిపించకుండా నీలం రంగులో కలిసిపోయింది. ఒకటి కలిసిపోయింది ఒకటి. తర్వాత ఒకటిగా ఎగిసిపడుతున్న అలలను ప్రపంచంలోని అద్భుతాన్ని చూస్తున్నట్టుగా చూస్తూ కూర్చుంది రాధిక. నీటి మీద నుంచి వీచి గాలి తెరలకి ఆమె పోనీటైల్ నుంచి విడివడిన జుట్టు మొహం మీద కదులుతూ ఉంది. చుట్టూ ఎంతమంది జనం ఉన్నా మనసు మాత్రం నీటి కెరటాల శబ్దంతో మమేకమై ఒక విధమైన ధ్యానావస్థలోకి వెళ్ళిపోయినట్టే ఉంది ఆమెకి. బీచ్కి ఎప్పుడు రాలేదా? అంత విచిత్రంగా చూస్తున్నావు? ఆమె ఏకాగ్రతకి భంగం కలిగిస్తూ అన్నాడు రాజేష్. చిన్నప్పుడు ఎప్పుడో ఒకసారి బీచ్కి వచ్చినట్టు గుర్తు, అంతే. అది కూడా మీ ఇంటికి వచ్చినప్పుడే అనుకుంటా అంది చిరునవ్వుతో. మరి పుష్కరానికి ఒక్కసారి మనుషుల్ని కలుస్తూ ఉంటే అలాగే ఉంటుంది. ఇక ఈసారి నేను ముసలివాడినయ్యాక వస్తావేమో అంటూ ఆట పట్టిస్తూ అన్నాడు. అలాగా, మరి మీరంతా మా ఇంటికి వచ్చి ఎన్నాళ్ళయిందో ఎదురు ప్రశ్న వేసింది. రాజేషు జవాబు చెప్పడానికి ఒక్క క్షణం తటపటాయించాడు. నేను ఆన్సర్ ఇస్తాను కానీ నువ్వు ఫీల్ అవ్వకూడదు, సరేనా అన్నాడు రాధిక వైపు చూస్తూ. చెప్పు, ఏమనుకోన్లే అంది రాధిక. మాకే ఎప్పుడు మీ ఇంటికి రావడం కంఫర్టబుల్గా అనిపించేది కాదు. అత్తయ్య ఉద్యోగానికి వెళ్తారు. సెలవుల్లో కూడా మేమంతా వస్తే బరువుగా అవుతామేమోనని అనిపించేది. దానికి తోడు అటువంటి ప్రపోజల్స్ ఎక్కువగా మీ ఇంటి నుంచి వచ్చేవి కాదు. ప్రతి సెలవుల్లో అత్తయ్య మిమ్మల్ని హిందీ ప్రాథమిక పరీక్షకు, మ్యాథ్స్ కోచింగ్కు పంపిస్తూ ఉంటుంది. అందుకని మీరు వచ్చేవాళ్ళు కాదు. మాకు అక్కడికి రావాలంటే బోర్ కొట్టేది. దాంతో అమ్మ వెళదామని బలవంత పెట్టినా నేను అనంత ఏడ్చి గోల చేసేవాళ్ళం. పెద్దయ్యాక ఈ పరుగుల్లో రాకపోకలని టైం కూడా లేదనుకో అనేసి అన్నాడు రాజేష్. రాధిక అంతా విని మౌనంగా ఉంది. నేను ముందే చెప్పాను నువ్వు ఫీల్ అవ్వకూడదని, దూరంగా సముద్రం వైపు చూస్తూ అన్నాడు. అలాగైతే ఇప్పుడు ఈ రాకపోకలు ఎందుకు అవసరమో చిరుకోపం ప్రదర్శిస్తూ ఉంది. నీకెంత చెప్పినా కోపం తెచ్చుకున్నావు. చిన్నపిల్లలం కాదుగా ఇప్పుడు. మాకు కొన్ని విషయాలు అర్థమవుతున్నాయి. మా అమ్మకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం. నువ్వంటే మరీను. నువ్వు వచ్చాక ఎంత సంతోషంగా ఉంది. నువ్వు చూసావుగా నిన్ను ఎలా నెత్తిన పెట్టుకుంటుందో అని అన్నాడు రాజేష్. నిజమే, వైజాగ్ వచ్చి పూర్తిగా ఒక్కరోజు కూడా కాకముందే ఎన్నో సంవత్సరాల నుంచి ఆ ఇంటితో అనుబంధం ఉందన్న భావన వచ్చింది అని అనుకుంది. ఏంటి ఎటో వెళ్ళిపోయావు? మొహం ముందు చేతిని ఆడిస్తూ అడిగాడు. ఏం లేదు అని అంది రాధిక. తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళందరికీ many more happy returns of the day అండి. మీరు ఇలాంటి అకేషన్స్ మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలానే ఈ కథ నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి నా ఛానల్ కనుక మీకు నచ్చితే. అలానే ఈ కథ మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See you soon again.